సర్వజన ఆసుపత్రిని వైద్యకళాశాలకు తరలించండి. భీశెట్టి రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానించిన ప్రజాసంఘాలు. విజయనగరం జిల్లా సర్వజన ఆసుపత్రి జిజిహెచ్ ని గాజుల రేగలో సుమారు డెబ్బై ఎకరాల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించిన ప్రభుత్వ వైద్య కళాశాలలోకి తరలించి రోగులకి, సిబ్బందికి, వైద్యులకి న్యాయం చేయాలని జిల్లా పౌరవేదిక అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ అన్నారు. మంగళవారం పౌరవేదిక జిల్లా కార్యాలయంలో జరిగిన ప్రజాసంఘాల రౌండు టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ సర్వజన ఆసుపత్రిలో ఓపీ.
ఆసుపత్రి చాలా పెద్ద ఎత్తున ఓపీ ఐపీ తోటి నిండిపోతా ఉంది. ఇక్కడ చిన్న ఆసుపత్రి, వందలాది మంది, అంటే రోజుకి పదిహేను వందల నుంచి రెండు వేల మంది రోగులు వస్తున్నారు ఆసుపత్రికి. మౌలిక సదుపాయాలు లేవు, కావాల్సినంత ప్లేస్ లేదు అక్కడ. ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, డాక్టర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు రోగులకి వైద్యం చేయలేక. అందుకని మేము కోరుతున్నాం, ఇమీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి సర్వజన ఆసుపత్రిని ప్రభుత్వ మెడికల్ కాలేజీలోకి షిఫ్ట్ చేయండి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలోకి పంపించండి. ఎందుకంటే అక్కడ డెబ్బై ఎకరాలతో సువిశాలమైనటువంటి ప్రాంతంలో కట్టారు గాజుల రేగ దగ్గర. అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఏడు వందల యాభై బెడ్స్ సిద్ధంగా ఉన్నాయి. అంతేకాకుండా మౌలిక సదుపాయాలు ఉన్నాయి. అక్కడ నుంచే ట్రైనీ డాక్టర్లు కానీ, కొత్త డాక్టర్లు కానీ, నర్సింగ్ సిబ్బంది కానీ ఈ ఆసుపత్రికి రావాలి. చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడున్నటువంటి నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి సర్వజన ఆసుపత్రిని క్యాన్సర్ ఆసుపత్రి చేయండి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి చేయండి. ఇక్కడ ఉన్నటువంటి సర్వజన ఆసుపత్రిని వెంటనే మెడికల్ కాలేజీలోకి మార్చమని కోరుతున్నాం. లేకపోతే ఒకే బెడ్ మీద ఇద్దరు ముగ్గురు పేషెంట్లు పడుకుంటున్నారు, డాక్టర్లు చూడలేకపోతున్నారు, మౌలిక సదుపాయాలు లేవు, అక్కడ ఉండడానికి సులభ కాంప్లెక్స్ లేదు, పేషెంట్ తాలూకు అటెండెంట్లు పడుకోవడానికి మంచి విశాలమైనటువంటి భవనాలు లేవు, తాగడానికి మంచినీళ్ళు లేవు, పార్కింగ్కి ఇబ్బంది అయిపోయి డాక్టర్ కార్లు పేషెంట్ల కోసం వచ్చిన చూడడానికి వచ్చిన వాళ్ళు రోడ్డు మీదే పార్కింగ్ పెడుతున్నారు. కాబట్టి మేము పోరాటం చేస్తే మెడికల్ కాలేజ్ వచ్చింది. మరి మెడికల్ కాలేజ్ వచ్చి ప్రయోజనం ఏంటి? ఈ ప్రయోజనం కావాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ క్యాన్సర్ ఆసుపత్రితో పాటుగా ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పెట్టండి, వెంటనే ఈ సర్వజన ఆసుపత్రిని మెడికల్ కాలేజీకి తరలించాలని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేదిక నుంచి డిమాండ్ చేస్తూ ఈరోజు పౌరవేదిక ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో ప్రజా సంఘాలన్నీ కలిసి కూర్చున్న రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. రేపు శుక్రవారం నాలుగో తారీఖున మన జ- సర్వజన ఆసుపత్రి దగ్గర పెద్ద ఎత్తున నిరసన దీక్షను ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు మా ప్రజల తాలూకా బాధను అర్థం చేసుకొని వాస్తవాలు గమనించి వెంటనే ఈ హాస్పిటల్ అక్కడ షిఫ్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. దాదాపుగా ఏడు వందల యాభై బ్లాకులు రెడీ అయిపోయి ఉన్నాయి. అంతేకాకుండా పన్నెండు వందల యాభై మందికి సరిపడగా బెడ్స్ రెడీ చేశారు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ నుంచి తొలగించమని కోరుతున్నాం. దీనికి ప్రధానమైన కారణాలు ఏంటంటే, ఒకటి అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, పార్కింగ్ లేదు, రెండోది డాక్టర్లకు మౌలిక సదుపాయాలు లేవు, పేషెంట్లకు మౌలిక సదుపాయాలు లేవు. అన్నిటికన్నా కీలకం ఏంటంటే ఒకవేళ సీజనల్ వ్యాధులు వస్తే, ముఖ్యంగా ఈ వర్షాకాలం అప్పుడు కానీ లేకపోతే మరొప్పుడు కానీ సీజనల్ వ్యాధులు వస్తే ఒక బెడ్ మీద ఇద్దరు ముగ్గురు పడుకుంటున్నారు.
మరి ప్రభుత్వం చాలా బాగా చేయమని చెప్పి మందులు పంపిస్తుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు వస్తున్నారు, వైద్యం చేయలేకపోతున్నారు. ఈ పరిస్థితికి భిన్నంగా మరి ఇది మంచిది కాదనే ఉద్దేశంతో జిల్లా పౌరవేదిక ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాలన్నీ కలిపి ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసాం. దీని ద్వారా మేము తీర్మానిస్తున్నది ఏంటంటే, వెంటనే పాలకులంతా పట్టించుకొని ఈ ఆసుపత్రిని తీసుకుని వెళ్ళి మెడికల్ కాలేజీలో పెట్టండి, ఇక్కడ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఒకటి పెట్టండి, ఇక్కడ క్యాన్సర్ ఆసుపత్రి పెట్టండి, చాలా అత్యవసరం. దీని మీద దృష్టి పెట్టమని కోరుతూ రేపు నాలుగో తారీఖున పెద్ద ఎత్తున మేమంతా కలిపి అక్కడ మన జీజీహెచ్లో నిరసన దీక్ష ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి పాలకులు పట్టించుకోవాలని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను.